కొల్లిపర మండల ప్రజలకు ముందుగా నూతన సంవత్సరం శుభాకాంక్షలు అడ్వాన్స్గా. మీకు అందరికీ తెలియజేయడం నూతన సంవత్సరం, రాబోయే నూతన సంవత్సర వేడుకల్లో 31వ తేదీన ఎవరు కూడా మద్యం సేవించి బైక్ సైలెన్సర్లు తీసి రోడ్ల మీద హల్చల్ చేయడం, అలాగే పర్మిషన్ తీసుకోకుండా ఎవరైనా డీజేలు పెట్టినా కానీ డీజేలు సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరుగుతుంది. అలాగే ఆ రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా కానీ తాగి బండి నడపడం లేదా గొడవలు చేసుకుంటే వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి పండగని పండగ వాతావరణంలో చేసుకోండి. ప్రశాంత వాతావరణంలో గొడవలు చేసుకోకుండా, నైట్ 11 తర్వాత రోడ్ల మీద తిరగకుండా చేసుకోండి. ఎవరైనా కానీ దీన్ని వైలేట్ చేసి న్యూసెన్స్ చేయడము, రోడ్ల మీద తిరగడం, గొడవలు చేయడం జరిగితే మాత్రం కఠిన చర్యలు తీసుకోబడును. Thank you అండి.